హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు బీరకాయ ఫ్రై చేస్తున్నా. బీరకాయల మీద పొట్టు మొత్తం తీసేసుకొని క్లీన్ చేసేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకొని బీరకాయ ముక్కలు పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని సన్న ముక్కలు కోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె పోసుకోవాలి. నూనె పోసేసుకున్న తర్వాత నూనె వేడైనాక ఒక వెల్లుల్లిపాయ దంచుకొని వేసుకోవాలి. నేనైతే పొట్టుతోనే వేస్తాను. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుని వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేవు, అందుకే వేయలేదు. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలిపేసుకొని బాగానే అవి ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అవ్వాలన్నమాట. బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకొని అటు ఇటు బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక తీసి మళ్ళీ కలుపుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి తీసి కలుపుకుంటూ ఉండాలి. అయితే బీరకాయలోని వాటర్ బాగా ఎక్కువ ఉంటుంది కదా, బీరకాయలో వాటరే అందులోని దిగిపోతూ అది కూర అనేది దగ్గరికి మగ్గిపోతూ వస్తుంది. అయితే లాస్ట్లోని ఉప్పు వేసుకొని ఇప్పుడు కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటా. మూత పెట్టేసుకుంటే మళ్ళీ లాస్ట్కి మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి లాస్ట్ తీసేసి కారం మనం సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే బీరకాయ ఫ్రైలోకి తక్కువ కారమే వేస్తాను, ఒక చిన్న స్పూనే వేస్తాను. తక్కువ కారం వేసుకోవడం ద్వారా టేస్ట్ అనేది బాగుంటుంది. బీరకాయ కూరలోనే తక్కువ కారమే వేసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కూర అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని లాస్ట్లోని ఈ ఇంత దగ్గరికి అయిపోయింది. నూనెకి నీళ్ళైతే పోసుకొని అవసరం లేదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.